హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ కూడా మనకైతే మలేషియా డైరీ ఫామ్ లో ఉన్నాం. ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు పాలిచ్చేటివి అయితే మూడు ఆవులు ఉన్నాయి. చూడు వచ్చేసి పదకొండు ఆవులు అయితే ఉన్నాయి. మొత్తానికి అయితే పద్నాలుగు ఆవులు ఆవులు అయితే లోడ్ తినేసేది మొత్తానికి అయితే. ఆ ధరలు వచ్చేసి నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల మధ్యలోనే ఉన్నాయి. మనకి ఎందుకు ఆ పాలిచ్చే వాళ్ళు పాలిచ్చే చేసుకొని తీసుకుపోండి. ఆ నవ్వానా, ఎంతకు మంచిదనా నవ్వు.
రైతులు ఎప్పుడు బాగానే ఉండాలి, నేను బాగుంటా.
ఓకే ఓకే, ఒక్కొక్క వివరాలు అయితే తీసుకున్నాం రండి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే ఎక్కడ ఉన్నామంటే మల్లేశన్న డైరీ ఫామ్ లో ఉన్నాం. నవ్వుతూనే ఉంటాడు ఆయన, అయ్యా నవ్వుతూనే ఉంటాడు. కానీ అన్న నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే అన్న. ఇప్పుడు నాకు లేట్ అవుతుంది, నీకు దండం పెడతానా, పొద్దుగాల నుంచి వెయిటింగ్ చేస్తున్నా, గంట సేపు అవుతుంది అన్న. మన దాని ఆవులు ఎన్ని లోటు తినాను?
నాకెందుకు పెడితే భాస్కర్ దండం.
ఆవులు చెప్పానా, ఎన్ని లోటు తినాయి?
ఈ వారం పద్నాలుగు వచ్చినాయి భాస్కర్.
పద్నాలుగు. ఓకే, పద్నాలుగు ఆవులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. అండ్ ప్రజెంట్ వచ్చేసి మన దాని సూర్యనే పాలిచెట్టు ఉంది,
చూడివి ఒక మూడు ఉన్నాయి మొత్తం, మిగతాయి మొత్తం పాలవి ఒక మూడు ఉన్నాయి, మొత్తం చూడివే ఉన్నాయి.
సూర్య ఆవులు ఉన్నాయి. పాలిచ్చే ఆవులు అయితే మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడ మొత్తం ఈనానికి ఉన్న ఆవులు అయితే మొత్తానికి ఒక పది అంటే పదకొండు ఉన్నాయి.
పదకొండు ఉన్నాయి.
ఓకే, మన దాన ప్రైస్ అయితే నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల మధ్యలో అవుతుంది.
అదే
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన దాన జెర్సీ క్రాసే.
డిస్ట్రిక్ట్ క్లాస్.
మన అడ్రస్ చెప్పు.
అడ్రస్ వచ్చేసి కుర్వాగూడ, కుర్వాగూడ మండల్ షాబా, రంగారెడ్డి జిల్లా.
ఓకే ఓకే
కుర్వాగూడ. ఇంకా చెప్పు.
ఓకే, అయితే కుర్రగూడ మండలం షాబాద్ జిల్లా రంగారెడ్డి, చార్మినార్ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. ఓకే, నీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు మల్లేష్, మల్లేష్ డైరీ ఫామ్.
మల్లేష్.
లొకేషన్ కూడా మల్లేష్ డైరీ ఫామ్ అని కొడితే లొకేషన్ కూడా ఇక్కడికి వచ్చేస్తుంది.
ఓకే అన్న, okay. And Sharathnagar Mallesh dairy farm అని కొడితే వస్తుంది.
సర్దనాథ కుర్వగూడ,
Kurvaguda. Okay, Kurvaguda Mallesh dairy farm అని కొడితే చూపిస్తారు మీకు అయితే మ్యాప్లో.
కుర్వాగూడ మల్లేష్ డైరీ ఫామ్ అంటే కుర్వాగూడ డైరెక్ట్ షెడ్ కాడ తీసుకొని వస్తుంది లొకేషన్ కూడా.
ఓకే అన్న, thank you అన్న. అన్న ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది పచ్చావు గురించి అంటే పచ్చావు అంటే ఇది పచ్చావు ఈయననికి ఉంది, ఇది పచ్చావు కాదు ఇది.
తినడానికి ఉంది. ఓకే, అంటే ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళు తోడుతుందన్న?
ఈ పండ్లు ఆరేసింది, ఆరు
ఆరు ఆరు పళ్ళతోటి అయితే ఉందంట ఫ్రెండ్స్. తినడానికి ఉందంట మనకైతే. ఇది లోడింగ్ అయితే ఒక గంట సేపు అయితే అవుతుంది ఫ్రెండ్ లోడింగ్ దిగి.
లోడింగ్ కాలేదు, వచ్చినాయి లో బండి ఇప్పుడే దిగినాయి,
అందుకే ఓకే, అంటే లోడింగ్ వచ్చిందా?
లోడింగ్ వచ్చింది.
మళ్ళీ లోడింగ్ అదే అదే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే.
మరి నువ్వు లోడింగ్ అయినాయి అంటున్నావు.
అండ్ ప్రజెంట్ చూసుకోవచ్చు. ఇది ఇది అందరూ ఎండిపోతుంది. ఎంతవరకు చెప్పాలి అందాడ
అండాడా
చెప్పానా?
అండాడ అంటే పెట్టుకో, ఐదు ఐదు పెట్టుకో అండాడా.
ఐదైదా? ఏం ధర చెప్తున్నాను దీనికి?
దీనికి అరవై ఐదు చెప్పిన Bhaskar,
Final rate? Final rate
final యాభైకి వస్తే ఇచ్చేద్దాం.
యాభై. ఫ్రెండ్స్ ఆ రోజు మీద పది రూపాయలు పెట్టుకోమంటున్నాను అయితే రోజు అది ఫైనల్ రేట్ అయితే యాభై వేలు వస్తే చేస్తానంట మనకి చూసుకోవచ్చు.
పదిహేను వేలు తగ్గిస్తున్నా భాస్కర్ ఆవు మీద.
అవునవునా, చూసుకోవచ్చు
అరవై ఐదు వేలు చెప్పినా పదిహేను వేలు తగ్గిస్తున్నా, యాభై వేలకి ఆవుని ఇస్తున్నా, యాభై వేలకి ఆవుని ఇస్తున్నా, ఆవు మీద పదిహేను వేలు తగ్గిస్తున్నా నేను.
యాభై వేలకు. ఓకే చూసుకోవచ్చు. ఓకే, అండ్ అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
దీనికి రెండో వచ్చేసి ఇది సూడావే, మొత్తం పెండ తొక్కు కిందికి మీదకి చూడు.
ఏ మళ్ళీ పెంట కాలకాల పెడితే పెంట దొరకపోతే ఏం చేస్తాం కానీ రెండు అదే అదే రెండవ గురించి చెప్పండి.
మరి తొక్కు మళ్ళీ ఎందుకు చూస్తున్నావు కింద? అదే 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 ఇది సూడావు, సూడావి.
చూడ. ఓకే, రెండో ఇప్పుడు ఏంటో రెండో అవుతా ఆరు పళ్ళు.
రెండో ఈత ఆరు పండ్లు ఉంది.
నాకు తెలిసా ఇక ఆవిడ గురించి తెలియదు.
ఆరు పండ్లు ఏం తెలుసు? ఇది ఎన్ని పండ్లు ఉంది?
నువ్వు చెప్తే ఇక చెప్పు.
నేనేం చెప్పినా? నాలుగు పండ్లే ఉంది.
నాలుగు నాది. ఇప్పుడు ఏంతే ఇప్పుడు ఏంతే
ఇంతే ఇప్పుడు కదే నాలుగు పండ్లే, మళ్ళీ ఈత కింతే ఇంకో రెండు పండ్లు, ఆరు పండ్లు అవుతుంది.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఏంత రెండు అవుతా కదా.
రెండో ఈత మరి
మళ్ళీ నేనే మన రెండో అవుతానే అన్నాను నేను కూడా.
నువ్వు పండ్లు ఎన్ని అని అడిగినావు.
అదే చూసుకోవచ్చు. అమ్మ, ఇది జరిగే జరపనా చూసుకోవచ్చు. ఎంత వరకు పెట్టుకోవచ్చు పాలు పూటకి?
ఇది ఐదే తీస్తుంది భాస్కర్ టైంకి, పూటకు ఐదు ఐదు ఇస్తారు, ఒక్క పూటకు ఒక టైంకి ఐదు ఐదు ఇస్తారు.
పూటకి ఐదు ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే చంద్ర చూడండి, పొడుగు గురించి చూడండి, ముంగళ మొహం చూడండి. ఏం ధర చెప్తున్నావు?
దీనికి అరవై రెండు చెప్పిన భాస్కర్, అరవై రెండు
అరవై నీ ఫైనల్ రేటు
ఫైనల్ యాభై ఐదు వస్తే ఇచ్చేద్దాం.
యాభై ఐదు వేలు వస్తే ఇచ్చేస్తాం. చూసుకోవచ్చు. నాలుగు వాళ్ళ తోట అయితే ఉందంట మనకైతే. అండ్ ఇప్పుడైతే రెండు అవుతా ఉంట మనకి. జెర్సీ క్రాసే మనకైతే.
జెర్సీ క్రాసే మొత్తం, జెర్సీ క్రాసులే మన దగ్గర, వేరే బ్రాండ్ లేదు.
అవును,
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఏది లేదు, మొత్తం జెర్సీ క్రాసే మన దగ్గర.
అదే చూసుకోవచ్చు. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
మూడో వచ్చేసి ఇది జెర్సీ క్రాసే, ఇది వినడానికి ఉంది.
ఓకే
ఇది మూడో, ఇది అది వినడానికనే, ఇది కూడా వినడానికనే ఉంది.
ఓకే
ఇది ఒక వారం టైం పడుతుంది వినడానికి. దీనికి అరవై రెండు వేలు చెప్పిన యాభై ఐదు వేలు అయితే ఫైనల్ ఇచ్చేద్దాం.
ఓకే. పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి మనకైతే, ఇంకా అట్ర చూడండి.
పొడుగు చూపి, పొడుగు పొడుగు
ఏంటంటే ఫ్రెండ్స్ ఇప్పుడు అది జర్నీలు వచ్చాయి కాబట్టి కొంచెం పొడుగు కూడా గుంజుకపోతాయి ఫ్రెండ్స్ మనకైతే. రేపు వరకైతే అట్ర అనేది ఎంత ఉంటుందో అంతవరకు అయితే సెట్ అవుతుంది. కాకపోతే ఇంకా అట్ర చేసే ఇది దీని అయితే మనకు రోజున ఐదు ఐదు నాలుగా ఐదు అన్న ఐదు ఐదు పూటకి ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు.
ఐదు ఐదు ఇస్తాను.
అంటే రెండు పూటలు వచ్చేసి పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు మనకైతే చూసుకోవచ్చు. కొంచెం జరపని ఎక్కడెక్కడ జర గుంజు చూసినారు కదా. ఓకే, ఏం ధర చెప్తున్నావు?
అరవై రెండు చెప్పిన ఫైనల్ యాభై ఐదు వస్తే ఇచ్చేద్దాం.
ఫైనల్ రేటు యాభై ఐదు వేలు వస్తే ఇచ్చేస్తాం. ఓకే చూసుకోవచ్చు. ఇదైతే ఆరు పళ్ళ.
చారు పళ్ళు ఉంది.
ఓకే చూసుకోవచ్చు, జెర్సీ క్రాస్ ఇది కూడా. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది భాస్కర్, పాలు మూడున్నర మూడున్నర అవుతున్నాయి.
ఏనండి అంటే ఏనండి ఎన్ని రోజులు అవుతుంది అన్న?
ఇది ఈయన ఒక ఒక వారం అవుతుంది భాస్కర్.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
రెడీ మూడున్నర మూడున్నర పాలు ఇస్తుంది. నాలుగు నాలుగు మూడున్నర మూడున్నర టైంకి మూడున్నర మూడున్నర చెక్ చేసుకో.
రైతులు రైతులు వచ్చినాక చెక్ చేసుకోవచ్చా? రైతులు వచ్చి చెక్ చేసుకోవచ్చా? ఓకే, రెండు పూటలు మూడు అంటే రెండు పూటలు వచ్చేసి ఆరు లీటర్లు అంటే ఏడు లీటర్లు రెండు పూటలు, మూడున్నర మూడున్నర అంటే ఇక నరాలు అయితే ఒక లీటరు. ఒక రెండు రెండు పూటలు వచ్చేసి ఏడు లీటర్లు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. దీనికి ఏం ధర చెప్తున్నా?
దీనికి యాభై ఐదు వేలు చెప్పిన నలభై ఐదు వేలకి ఇచ్చేద్దాం.
ఫైనల్ రేటు నలభై ఐదు వేలకైతే ఇస్తాడు అంటే మనకైతే ఎవరైనా రైతులు వచ్చేయాలంటే పాలు చెక్ చేసుకొని తీసుకోండి. ప్రజెంట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఈనింది ఎన్నో అవుతుంటాయి?
ఇది రెండో ఈత, రెండో ఈత.
రెండు అవుతా. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈనింది రెండు అవుతా ఉంట మనకి చూసుకోవచ్చు. ఈ విధంగా అవుతుంది మనకైతే నాలుగు కథ అయితే. ఇంకా నెక్స్ట్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ.
అన్న ఐదో గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఉంది.
ఫ్రెండ్స్ ఈనాడు అనుకుందంట మనకైతే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది నాలుగు పళ్ళు ఉంది భాస్కర్.
ఫ్రెండ్స్ నాలుగు పళ్ళతో అయితే ఉందన్న ఫ్రెండ్స్. యాభై అయితే జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఇప్పుడు ఏంటే రెండో ఈత ఉంటుందంట. ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
పాలు ఇది ఆర్ఆర్ ఇస్తా భాస్కర్ టైంకి.
పూటకి పూట కారారు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట, చూసుకోవచ్చు. పూట కారారా ఇంకా అట్లా చేస్తుందన్నా.
అవు అటర్ చేస్తుంది ఇంకా.
ఓకే చూసుకోవచ్చు. అండ్ మనకైతే ఇంకా అట్టర్ కాల్ చూడాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే చేస్తుంది, ఇంకా అంత లూజ్ ఉందిగా, లూజ్ నిండిపోతుంది. శనకట్ మాత్రము పర్ఫెక్ట్గా ఉంది చూడండి. వెనకాల ఎంత పర్ఫెక్ట్గా ముంగల కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంది, చూసారు కదా, చూడొచ్చు. ఏం ధర చెప్తున్నా దీనికి ఫైనల్ రేట్?
అరవై ఐదు వేలు చెప్పిన, యాభై ఐదుకి అయితే ఇచ్చేద్దాం, ఐదుకి అయితే ఇచ్చేద్దాం.
యాభై యాభై ఐదు వేలకైతే ఇచ్చేస్తాయి. దీంతో రెండో అవుతా
నేను రెండు అయితే చెప్పిన రేట్లు అనేమి ఉండవు. ఇక్కడికి వస్తే మళ్ళీ ఎంతో అంత మళ్ళీ తగ్గిస్తాం.
తగ్గిస్తా. ఓకే చూసుకోవచ్చు.
ఆరావు ఇది ఈనడానికి ఉంది, వారం టైం పడుతుంది, వారం టైం పడుతుంది.
ఓకే వారం రోజులు టైం పడుతుంది. ఇప్పుడు దీంతో రెండో అవుతా చూసుకోవచ్చు.
రెండో ఈత అన్ని రెండో ఈతనే మొత్తం మ్యాక్సిమం అన్ని రెండో ఈత, ఒకటో ఈత రెండో ఈతనే ఉన్నాయి.
ఓకే చూసుకోవచ్చు. ప్రజెంట్ వచ్చేసి దీని ఏదో మిల్కింగ్ కెపాసిటీ అయితే రోజు మీద తొమ్మిది లీటర్లు.
తొమ్మిది లీటర్లు అయితే
ఓకే చూసుకోవచ్చు. ఈనాడానికి అయితే వారం రోజులు అంది, వారం.
వారం పడుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ మన దాని ఉన్నా కూడా వారం రోజులే.
వారం అటు ఇట్లు తినేస్తాయి, ఎందుకంటే ఇప్పుడు వచ్చినాయి కాబట్టి సంకలు జర్నీలో గుంజుకపోయినాయి.
ఓకే అవును.
సాయంత్రం వరకు రేపటి వరకు మంచిగా సెట్ క్యూర్ అయిపోతాయి ఆవులు కూడా, జర మంచిగా అదే అయిపోతుంది.
ఓకే పడుకొని లేస్తే ఓకే చూసుకోవచ్చు. దీనికి ఏం ధర చెప్తున్నాం?
దీనికి అరవై రెండు వేలు చెప్పిన యాభై రెండు వేలకి ఇచ్చేద్దాం.
ఓకే యాభై రెండు వేలకైతే ఇచ్చే ఇచ్చేసాడు అంటే చూసుకోవచ్చు. మనకైతే యాభై అయితే జెర్సీ క్రాస్ అనమాట మనకైతే చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటో రెండో అయితే.
అన్ని జెర్సీ క్రాస్లే ఉన్నాయి మన దగ్గర అన్ని.
ఓకే ఆల్మోస్ట్ అయితే అన్ని జెర్సీ క్రాస్ చెప్పాలి ఇక మనం కూడా, అదే చూసుకోవచ్చు.
చెప్పాలి చెప్పాలి మనం రైతులకు చెప్పాలి, పాపం వాళ్ళని కూడా చేయదు కదా మనం.
చూసుకోవచ్చు. అంటే ప్రజెంట్ అయితే ఇక దీని అయితే తొమ్మిది లీటర్లు అయితే తీసుకోవచ్చు అంట అయినాక. ఓకే అన్న ఏడావు గురించి చెప్పండి అన్న.
ఏడా వచ్చేసి ఇది ఈనింది నాలుగు నాలుగు ఇస్తే టైంకి, పూటకి నాలుగు నాలుగు.
ఏనింది? ఓకే ఇప్పుడు ఏమైంది అన్న అయితే ముంగల పర్ఫెక్ట్గా చూడండి.
ఇది రెండో ఈత,
మనకైతే సూపర్ ఉన్నాయి కొమ్ములు చూడండి, సూపర్ ఉన్నాయి మనకైతే. ముంగల మొహం చూడండి. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు రెండు నాలుగు పళ్ళ.
నాలుగు పాలు.
ఓకే మనకు ప్రజెంట్ అయితే ఇది ఎంత ఎంత ఇస్తున్నాను పాలు?
పాలు ఇది నాలుగు నాలుగు అయితే టైంకి రోజు రోజు మీద ఎనిమిది లీటర్లు, ఎనిమిది ఎనిమిది చెక్ చేసుకోవచ్చు.
నాలుగు నాలుగు రోజు మీద ఎనిమిది లీటర్లు. ఇప్పుడు రైతులు వచ్చేవాళ్ళంటే చెక్ చేసుకోవచ్చా? ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. రైతులు ఎవరైనా వచ్చేవాళ్ళంటే
ఒక్కటి మన దగ్గర ఒకటి సన్లు పేలు గుడ్లమాయి, హండ్రెడ్ Percent guarantee.
సన్లు. Okay ఓకే రెండు.
సన్లు పేలు గుడ్లమాయి రెండు రెండు
ఏమన్నా నువ్వు అటు ఇటు ఒక నాలుగు లీటర్లు చెప్తే రెండు లీటర్లు ఇస్తా ఉంటాయి.
ఒక రెండు లీటర్లు షే అంటే ఇప్పుడు మనం నాలుగు లీటర్లు చెప్పిన దగ్గర ఓ లీటరు షేర్నార్ ఇచ్చిందంటే ఎక్స్చేంజ్ చేస్తాం. కానీ మళ్ళా ఇప్పుడు ఒక అర్ధ లీటర్ లీటర్ అయితే మనం ఏం చేయలేం దాంట్లో, ఎందుకంటే మనం తెచ్చే
ఓహో ఒక నాలుగు లీటర్లలో ఒక అర్ధ లీటర్ తక్కువ ఇచ్చిందంటే ఏ వాళ్ళే.
దాన్ని వాళ్ళే బాధ్యత, లీటర్ లీటర్ అయినా వాళ్ళదే బాధ్యత, మనకి అలా ఉండదు. ఎందుకంటే మొన్న మనం నాలుగు చెప్పిన దగ్గర ఆ షేరు అది షేర్ ఇస్తుందంటే మనం ఏం ఎక్స్చేంజ్ చేస్తాం, కానీ మొత్తానికి మొత్తం సగానికి కదా అంటే చేయలేం మనం.
ఓకే సేలం. ఓకే దీనికి ఏం ధర చెప్తున్నావు?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన, ఫైనల్ వచ్చేసి యాభై రెండు వేలకి ఇచ్చేద్దాం.
యాభై ఎనిమిది వేలు చెప్తా. ఫైనల్ రేట్ అన్న యాభై రెండు వేలకు. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, యాభై రెండు వేలకైతే ఇచ్చేసాడు అన్న ఇది. ఓకే అన్న ఎనిమిదవ గురించి చెప్పండి అన్న.
ఇది ఇప్పుడే అయింది భాస్కర్, ఇప్పుడు ఒక అర్ధ గంట అవుతుంది.
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది అన్న అయితే అనేది ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమైంది రెండు అయితే ఉంటా మనకి చూసుకోవచ్చు.
ఇది రెండు అవుతా.
అండ్ ఇగో దూడ ఫ్రెండ్స్, ఆడ దూడ ఉందన్నమాట మనకైతే.
ఇంకో పేయి కూడా
ఇది చూసుకోవచ్చు.
లేక మావి కూడా వాళ్ళలేదు ఇంకా.
మ్యాగుడు ఇంకా వల్లేదు, ఇంకా పడుతుంది. ఎంతవరకు కట్టుకుందాం మన పాలు?
ఐదైదు సార్ టైంకి భాస్కర్.
పూటకి పూటకి ఐదు ఐదు అంట మనకి.
బా
రెండు పూటలు అయితే పది లీటర్లు అయితే పెట్టుకొని మనకైతే చూసుకోవచ్చు. ఏంటంటే ఆవి ఇట్లా ఎందుకు కనిపిస్తుంది అంటే జర్నీలు వచ్చింది, ఇంకా బండ వేషం ఆవైతే బుడ్బడంలాగా ఉంది కాబట్టి ఈ జర్నీలు వచ్చింది కాబట్టి బుడ్బడంలాగా ఉంది కాబట్టి జర్నీలు వచ్చింది గుంజుకపోయిందంట మనకైతే చూసుకోవచ్చు.
బొబ్బడం బొబ్బడంలాగా ఉందండి.
ఏం ధర చెప్తున్నా దీనికి?
దీనికి యాభై ఎనిమిది చెప్పిన నలభై ఎనిమిది వస్తే ఇచ్చేద్దాం.
ఓకే, నలభై ఎనిమిది వేలు వస్తే ఇచ్చేసా. ఐదైదు లీటర్లు రావు నలభై ఎనిమిది.
అవు ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం.
ఓకే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, బంపర్ ఆఫర్ చెప్తున్నట్టు మనకైతే నలభై ఎనిమిది. ఇప్పుడు వచ్చి మాట్లాడుకొని ఏమైనా తగ్గుతుండొచ్చు. ఓకే, ఈ దూడ కూడా ఇక్కడ ఉంది, ఇప్పుడే అయింది, ఆరు దూడ ఉందన్నమాట.
ఇప్పుడేనండి హాలిడే ఉంది.
ఓకే అన్న, తొమ్మిది ఆవు గురించి చెప్పండి అన్న.
తొమ్మిది ఆవు జర ఈడ్చుకుంటుంది రెండు.
ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పాలతో ఉందన్న?
ఇది ఆరు పండ్లు అయింది భాస్కర్.
ఫ్రెండ్స్ ఈ బ్రీడ్ మస్తు ఇస్తా అంట ఫ్రెండ్స్, పాలు చూసుకోవచ్చు. దీని ముఖం చూడండి, ఎస్ ఫుడ్ చర్చా.
జెర్సీ క్రాస్ ఇది, ఫుల్ జెర్సీ.
దీని ముఖం చూడండి, గిట్లుంటే మస్తు పాలు ఇస్తా అంట ఆవులు, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పాలతో ఉందన్న?
ఇది ఆరు పండ్లు వేసింది భాస్కర్.
ఓకే చూసుకోవచ్చు. అండ్ ఆరు పాలు ఉంది. ఇప్పుడు ఈనడానికి ఉందా?
ఈయన నీకు ఉంది ఒక పదిహేను రోజులు టైం పడుతుంది.
ఓకే, పదిహేను రోజులు అయితే టైం ఉందంట ఫ్రెండ్స్ ఈనడానికి అయితే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఏదో మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
మిల్కింగ్ ఇది ఇప్పుడు ఇంకొక పదిహేను రోజులు టైం ఉంది, సంక కాలేదు. పూటకు ఐదు ఐదు ఇస్తుంది టైంకి.
పూటకి ఐదు ఐదు. ఓకే ఫ్రెండ్స్, పూటకి ఐదు ఐదు ఇస్తా అంట మనకైతే చూసుకోవచ్చు. ఇంకా కొంచెం టైం పదిహేను రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఏం ధర చెప్తున్నా?
దీనికి యాభై ఎనిమిది చెప్పినా నలభై ఎనిమిదికి ఇచ్చేద్దాం.
నలభై ఎనిమిది. నలభై ఎనిమిదికి అయితే ఇస్తాడు అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఈ విధంగా అవుతుంది మనకైతే. ఇంకా లెటర్ చూడండి. ఓకే అన్న, పదవ గురించి చెప్పండి అన్న.
పదా వచ్చేసి ఇది ఈనింది.
ఓకే,
నువ్వు టైంకి నాలుగు నాలుగున్నర అవుతున్నాయి పాలు.
నాలుగు నాలుగున్నర అవుతున్నాయి. ఇంకా పెరగొచ్చాను
పెరుగుతాయి, మెయింటెనెన్స్ బాగుంటే పెరుగుతాయి, పాలు పెరుగుతాయి.
చూసుకోవచ్చు ఫ్రెండ్. మనకైతే జర్నీలు వచ్చింది. అండ్ ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళ తోట ఉందన్న?
ఇది ఆరు పండ్లు వేసింది భాస్కర్, పండ్లు అన్నీ అయినాయి, ఆరు పండ్లు వేసి
అంటే కడాలు వేసింది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, కడాలు కూడా వేసింది. అంటే ఇప్పుడు ఏంది రెండు అవుతానా మూడు అవుతానా?
రెండో అవుతా
రెండు అవుతా. ప్రజెంట్ ఇప్పుడు నాలుగు నాలుగు లీటర్లు ఉందా మూడు మూడు లీటర్ల?
నాలుగు నాలుగు అవుతుంది.
ఓకే, రైతులు వచ్చి వాళ్ళు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. రై రైతులు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే నాలుగు నాలుగు లీటర్లు పాలు చెక్ చేసుకొని తీసుకోపోండి మనకైతే చూసుకోవచ్చు.
ఒక్కసారి అక్కడ ఫోన్ మలుపు.
ఇగో చూడండి, ఇవి కూడా ఉన్నాయి చూసుకోవచ్చు.
బాయ్. ఓకే,
ఓకే, ప్రజెంట్ వచ్చేసి ఏం ధర చెప్తున్నా
దీనికి వచ్చేసి దీనికి యాభై ఐదు వేలు చెప్పిన, దీన్ని నలభై ఐదు వేలకి ఇచ్చేద్దాం.
దీనికేనా? నలభై ఐదు వేలకి ఇచ్చేస్తా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. నలభై ఐదు వేలకి అయితే ఇచ్చేసాడు అంటాను అయితే.